డైలీ సాయంత్రం అయ్యేసరికి నా లైఫ్ ఏంటి ఇలానే ఉందని మనకి చాలాసార్లు అనిపిస్తుంది. కానీ దాన్ని కొంచెం అన్నా మార్చుకోవడానికి ఈ రూల్స్ ఎప్పుడు మన మైండ్లో పెట్టుకోవాలి. రూల్ నెంబర్ వన్, నీ టైం వస్తుందని వెయిట్ చేస్తూ కూర్చోకు. అలా అది ఎప్పటికీ రాదు. లైఫ్ అనేది నువ్వు సాడ్గా ఉన్నా, డిప్రెషన్లో ఉన్నా నీకోసం ఆగదు. ఏదైనా సరే పర్ఫెక్ట్గానే చేయాలని కూర్చుంటే నీ డ్రీమ్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవ్వవు. రూల్ నెంబర్ టూ, నీ ఆలోచనలే నీకు అందరికన్నా ఎక్కువ అబద్ధాలు చెప్తే ముందు నిన్ను నువ్వే తక్కువ చేసుకోకూడదు. నీకు నువ్వు రోజు ఏం చెప్పుకుంటావో నువ్వు అదే అవుతావు. రూల్ నెంబర్ త్రీ, నువ్వు కంట్రోల్ చేయలేని వాటి కోసం బాధపడకు. జరిగేది జరుగుతుంది. ఎదుటివారి మాటలు, నీకు ఇచ్చే ఇంపార్టెన్స్ అనేవి నీ కంట్రోల్లో ఉండవు. అందుకే నువ్వు కంట్రోల్ చేయగలిగినవి మాత్రమే పట్టించుకో. రూల్ నెంబర్ ఫోర్, భయపడుతున్నావా? అయితే సరైన దారిలోనే వెళ్తున్నావు. నువ్వు చేసే ప్రతి చిన్న ప్రయత్నం ఖచ్చితంగా పనికొస్తుంది. వేసే ప్రతి అడుగు నిన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. ఇబ్బందిగా ఉన్నా సరే ఓర్చుకుంటూ ముందుకు పో. రియాలిటీ మనం ఊహించుకున్నట్టు లేకపోతేనే డిసప్పాయింట్ అవుతాం. అలాంటప్పుడు ఊహించుకోవడం ఎందుకు? ఫాలో కొట్టు. మళ్ళీ కలుద్దాం.